ఖరీఫ్లో వేసిన పత్తి పైరు వివిధ ప్రాంతాల్లో వివిధ దశల్లో ఉంది తొలకరిలో సకాలంలో విత్తిన పైరు ప్రస్తుతం మొదటి కాయ దశలో ఉండగా మరికొన్ని ప్రాంతాల్లో పూత గూడ దశల్లో కనిపిస్తోంది ఈ దశలోని పత్తి పైరులో రసం పీల్చు పురుగులు గులాబీ రంగు పురుగుల తాకిడి పెరిగింది దీంతో మొక్కలు ఎదుగుదల లోపేస్తోంది వీటి నివారణకు చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి రైతులకు తెలియచేస్తున్నారు కరీంనగర్ జిల్లా జమికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్ ఈ ఏడాది సకాలంలో వర్షాలు కురిశాయి అయితే సాధారణ సాగుకు మించి సాగైంది వివిధ ప్రాంతాల్లో ప్రస్తుతం అరవై నుండి నూట ఇరవై రోజుల దశలో పత్తి ఉంది ముందుగా వెతుకున్న రైతుల పొలాల్లో కాయలు కూడా ఉన్నాయి ఈ దశలో రసం పీల్చు పురుగులు గులాబీ రంగు పురుగుల ఉధృతి పెరిగింది దీంతో పంటకు అధిక నష్టం జరుగుతుందని ఇవి మొక్కల నుంచి రసం పీల్చడం వల్ల పెరుగుదల తగ్గిపోయి దిగుబడులపై ప్రభావం తీవ్రంగా ఉంటుంది ఈ పురుగులను నష్టపరిచే విధానం వీటి నివారణకు పాటించాల్సిన సమగ్ర యాజమాన్య చర్యల గురించి తెలియజేస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్ మన దగ్గర ప్రధానంగా సాగు పంటల్లో వరి పంట తర్వాత ప్రతి పంట ఎక్కువ విస్తీర్ణంలో ఉంది అయితే ప్రస్తుతంగా కనుక చూసుకున్నట్లయితే ప్రతి పంట అరవై నుంచి నూట ఇరవై రోజుల దశలో ఉంది పూత దశలో కూడా ఉంది అయితే ఇప్పుడు ఈ వాతావరణ మార్పుల వల్ల మనకు పత్తి పంటలో కొంచెము ఎదుగుదల లోపించి దీనిలో ముఖ్యంగా ఈ మన చిడపిట్టలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రసం పీల్చే పురుగులు అనేటివి చాలా ఎక్కువగా ఆశించడం జరిగింది వర్షాభావం వర్షభావ పరిస్థితులు ఏర్పడడం వల్ల వాతావరణంలో ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల హ్యూమడి తేమ పెరగడం వల్ల కొంచెం రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువ ఉంది దీనిలో ముఖ్యంగా ఈ పచ్చదొమ్మ కానివ్వండి పేనుబంక కానివ్వండి తామర పురుగులు కానివ్వండి ఇవన్నీ మనకు ఆకుల పైన రసం పీల్చి ఆకులను మొత్తము పసుపు ఆకుపచ్చ కలర్ నుంచి పసుపచ్చ కలర్కు మార్చి ఆ తర్వాత క్రమేణా ఎండిపోయి రాలిపోవడం జరుగుతుంది అయితే ఈ రసం పీల్చే పురుగులను ఉధృతిని తగ్గించడానికి మనము విపరీతమైన రసాయన ఎరువులు చీ రసాయన చీడపీడలను తట్టుకునే పురుగు మందులు వాడకుండా మనం మొదటగా కాండానికి పూత పూసే పద్ధతి కనుక అమలు జరిపినట్లయితే ఈ రసం పీల్చే పురుగుల నుంచి పంటను కాపాడుకోవచ్చు దీనిలో భాగంగా మనము ముప్పై రోజులకు నలభై ఐదు రోజులకు అరవై రోజులకు మనము రస ఈ కాండంపై పూత పూసే విధానాన్ని అమలుపరచాలి దీనిలో ముఖ్యంగా ముప్పై మరియు నలభై ఐదు రోజులకైతే మొనోక్రోటోఫాస్ మరియు నీటిని ఒకటి మరియు నాలుగు భాగాలుగా తీసుకొని వన్ ఇస్ట్ ఫోర్ నిష్పత్తిలో తీసుకొని మనము ఈ మిశ్రమాన్ని కాండంపై పూత పూసే క్రమంగా పెట్టుకున్నట్లయితే మనము తొలి దశలో నివా రసం పుల్చే పురుగులను నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది అయితే అరవై రోజులకు మళ్ళీ ఈ కాండంపై పూత పూసే పద్ధతిలో ముఖ్యంగా ఈ మన ఇమిడాక్లోప్రిడ్ మరియు నీటిని ఒకటి ఈస్ట్ ఇరవై నిష్పత్తిలో కనుక పూ చే రాసుకున్నట్లయితే ఈ రసం పిల్చే పురుగులను తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది గత నాలుగైదు సంవత్సరాలుగా మనకు బీటీ పత్తి వచ్చిన పంచెలు కనుక చూసుకున్నట్లయితే గులాబీ రంగు పురుగు వల్ల కూడా ఈ ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ దిగుబడులు తగ్గడానికి అవకాశం ఉంటుంది అయితే ఈ గులాబీ రంగు పురుగుకు సంబంధించి కూడా మనం ఇప్పటి నుండే ఇప్పుడు ఆల్రెడీ పంట మనకు అరవై రోజుల దశ దాటింది కాబట్టి ఇప్పటి నుంచే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ గులాబీ రంగు పురుగు ఉధృతిని తగ్గించుకొని పంట దిగుబడులు కూడా ఏమాత్రం ప్రభావి ప్రభావితం చేసుకుండా చేసుకోవచ్చు నిన్న ముఖ్యంగా ఇప్పుడున్న పంటనుకు మనం ఎకరానికి ఒక నాలుగు లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకున్న తర్వాత మనం తొలిదశలో వేప నూనె అని చెప్పేసి మనకు లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున పదిహేను వందల పీపీఎం గలది పిచికారీ చేసుకున్నట్లయితే ఆ గులాబీ రంగు పురుగుకు సంబంధించిన గుడ్లను మనం నాశనం చేసుకోవచ్చు అవకాశం ఉంటుంది అయితే ఈ లింగాకర్షక బుట్టలు పెట్టిన తర్వాత పెట్టిన తర్వాత మనము పాల ఒక్కో లింగాకర్షక బుట్టలో ఎనిమిది పురుగులు కనుక గమనించినట్లయితే మనము ఈ ససరక్షణ చర్యలు చేపట్టాల్సిన అవకాశం ఉంటుంది ఈ గులాబీ రంగు పురుగుకు సంబంధించి ఈ పురుగులు కనుక ఉన్నట్లయితే ఈ పురుగులు పూత దశలో కనుక గుర్తించినట్లయితే మనకు పూత దశలో ఈ పూత లోపలి భాగంలో గులాబీ రంగు పురుగుకు సంబంధించిన పురుగులు ఉండడం వల్ల ఆ పూలు మొత్తము మనకు గుడ్డి పూలుగా మారి కింద రాలిపోవడానికి అవకాశం ఉంటుంది ఈ పది శాతం గుడ్డి పూలు కూడా మనం గమనించినా కానీ సస్యరక్షణ భాగం సషరక్షణ చర్యలో భాగంగా మనము క్రిమిసంహారక మందులు పిచికారి చేయాల్సి ఉంటుంది దీనిలో భాగంగా మొదటగా మనము థయోడి కార్బన్ చెప్పేసి లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు కానివ్వండి లేదంటే ఇమామెక్టిన్ బెంజోయేట్ అని చెప్పేసి లీటర్ నీటికి పాయింట్ రెండు ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఈ తొలి దశలో ఈ గులాబీ రంగు పురుగును తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది పంట వంద నుంచి నూట పది రోజుల దశలో దాటిన తర్వాత కూడా మనము ఉధృతి కనుక ఎక్కువ ఉన్నట్లయితే సింథటిక్ పైత్ర ఏడు సైపర్ మిథ్రిన్ లీటర్ నీటికి ఒకటి ఎంఎల్ చొప్పు ఒక మిల్లీ లీటర్ చొప్పున లేదంటే సై మన ఎగ్జామ్ మరియు లాండా సైహల్అత్రిన్ మిశ్రమాన్ని లీటర్ నీటికి పాయింట్ నాలుగు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారి చేసుకున్నట్లయితే మనము గులాబీ రంగు పురుగు ఉద్ధృతిని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది అయితే ఈ సింథటిక్ పరిత్రాయుడు మందులు ఎక్కువ వాడడం వల్ల మనకు రిసర్జెన్స్ పెరిగి మళ్ళీ వేరే పురుగులు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సింథటిక్ పరిత్రాయుడు మందులను కేవలం ఒకసారి మాత్రమే వాడితే సరిపోతుంది